ఆ విధంగా జలక్రీడలు ఆడుతున్నటువంటి గజేంద్రుడు ఎలా ఉన్నాడు అంటే ఎదురులేని గొప్పతనంతో ఆ మేటి గజేంద్రుడు కొలను లోపల ఆడ ఏనుగులతో జలక్రీడలు ఆడుతూ ఉన్నాడు. ఆడ ఏనుగులు నీటిని జల్లుటతోని తడిసి ఉన్నప్పుడు నదుల మధ్యలో ఉండే నదుల మధ్యలో నుండే నల్లని కాటుక కొండ మాదిరిగా అతను వెలిగిపోతున్నాడు. తమ ప్రియురాండ్లు జల్లిన తామర రేకులు విడివిడిగా ఆ గజేంద్రుని శరీరానికి అంటుకొని ఉండటం చేత వేయి కన్నులు గల మహేంద్రుని వలె ఆ తామర పువ్వుల పుప్పొడి అంటుకొని పసిడి వర్ణపు మేరు పర్వతము వలె ఆ గజేంద్రుడు ప్రకాశిస్తూ ఉన్నాడు. తెల్ల తామర తూడులు తనపై పడుట చేత శ్వేత నాగాభరణములు ధరించినటువంటి ఈశ్వరుని వలెను తమ ప్రియురాండ్రు కొలను అందలి ముత్యపు చిప్పలను తనపై పడవేయుట వలన మెరుపులతో కూడిన కాంతి వలె కాంతివంతమైన మబ్బు వలె అతను మెరిసిపోతూ ఉన్నాడు. గజేంద్రుని గొప్పదనము ఆహా ఎంతటిది, ఎంతటి బలవంతుడు అని ప్రకృతి కూడా అనుకుంటూ పైన దేవతలు కూడా ఆశ్చర్యపడుతూ ఉన్నటువంటి సందర్భం ఇది.